హరి ఓం నమ శివాయ. నమో కాలభైరవాయ నమస్తే నమస్తే. ఓం కాటేరి మాత నీ పాదాలకి నమస్తే. ఓం శక్తి భూత ప్రేతాత్మ నీ పాదాలకి నమస్తే. భూత భేతాల నీ పాదాలకి నమస్తే. నీ శిరస్సుకు నమస్తే నమస్తే నమస్తే. సాధకులకు సాధకోత్తములకు ఈరోజు శత్రువుని అంతం చేసేటటువంటి మారణ యంత్రము మరియు మంత్రాన్ని ఇస్తున్నా. ఇది 100% గ్యారంటీ అవుతుంది. ఇది సాధన చేసి నేర్చుకొని శత్రువుని అంతం చేసి ఖతం చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎంతోమంది చాలామంది చేతుల మోసం పోయి ఆగమయ్యి ఖరాబయ్యి కుటుంబాలు విచ్ఛిన్నమయ్యి సంసారాలు ఖరాబయ్యి భార్యాభర్తల మధ్యన చికాకులు పెట్టి భూముల పంచాయతీలల్లా ఇటువంటి పాలివాళ్ళ పంచాలల్లా ఎంతోమంది ఆగమవుతున్నటువంటి ఈ రోజులల్లో ఏం చేయలేని పరిస్థితులల్లా ఇది స్వామి దత్తాత్రేయ మరి గ్రంథం నుంచి సేకరించబడినటువంటి బీజాక్షరి శత్రుమారణ మంత్రం యంత్రము. దీన్ని ఎలా చేయాలి, ఏ విధంగా వాడుకోవాలన్నది గ్రంథంలో మాత్రం 3 మాసాలనుంది. 3 మాసాలల్లో శత్రువు ఖతమైపోతాడు అనగా 90 రోజులనుంది గ్రంథంలో. కానీ ఈ యంత్రాన్ని ఉపయోగించి చేయడం వలన మనకు 31 రోజులల్లా లేదా 33 రోజులల్లా ఈ మారణం అనేది ఖతమవుతుంది. మీరు సాధన చేసి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మా దగ్గరికి 51,000 రూపాయలు తీసుకొని మా దగ్గరికి వస్తే ఈ మంత్రాన్ని నేర్పిస్తాను. పోయిన అమావాస్యకి ఈ మంత్రాన్ని కర్ణాటకలోని బీజాపూర్ నుంచి చాలామంది తీసుకున్నారు, ప్రయోగం కూడా చేశారు, వాళ్ళు బాగుపడ్డరు. మరియు వాళ్ళని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ ఎవరు కూడా చెడు క్రమాలకు వాడుకోవద్దు. మీకు ఎవడన్నా మోసం చేస్తే ఇటువంటి మంత్రాన్ని ఉపయోగించి సాధించుకోవాలి. ఇది యంత్రము. ఈ యంత్రం కింద కూడా త్రిశూలం వేసి మళ్ళీ మంత్రం రాసి పేరు కూడా సంధించి రాయాలి. ఈ యంత్రాన్ని ఎలా రాయాలి, ఏ శూలం మొదటగా గీయాలి, మొదటగా ఏ అక్షరం మొదట రాయాలి, రాసినాక దీన్ని ఎలా చేయాలన్నది మా దగ్గరకు వచ్చినాక మాత్రమే చెప్తాం. ఇది చాలా రహస్యం అన్నమాట. కానీ ఇది యూట్యూబ్లోనే చూస్తున్నాం కదా అనుకోకండి, ఖచ్చితంగా అవుతుంది. ఒకవేళ శత్రువు అంతం చేసే మరణ ప్రయోగం చేయించుకోవాలనుకుంటే మాత్రం అది ఫోన్ ద్వారా సంప్రదించాలి. ఆ గురుకట్నం పూజా ఖర్చులు చెబుతాము. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం 51,000 తీసుకొని వచ్చి మాత్రం నేర్చుకోవాలి. చాలా విశిష్టత, చాలా గందరగోళమైనటువంటి మంత్రం యంత్రం ఇది. చాలా పవర్ గలది. ఒకసారి మీరు నేర్చుకుని పోయిన తర్వాత ప్రయోగం చేస్తే అర్థమవుతుంది. దీనికి కోళ్ళు కోసుడు, యాటలు కోసుడు, బలిగిచ్చుడు ఏముండదు. ఈ యంత్రాన్ని తయారు చేసి ఈ మంత్రాన్ని మా దగ్గర సిద్ధింపజేసుకున్న తర్వాత ఈ యంత్రాన్ని యంత్రం కింద మంత్రం రాసి ఒక కొత్త మట్టి కుండలో పెట్టి దాంట్లో ఎండుమిర్చి, ఆవాలు, 2 ఆర్థికపూరం బిళ్ళలు, ఇంకా కొన్ని రహస్య పదార్థాలు ఉంటాయి వేసేటి ఒక భస్మం ఉంటుంది. అది మా దగ్గరికి వస్తే మేము ఇస్తాం. ఇవన్నీ వేసిపోయి ఎవరు చూడని స్థలంలో కానీ శ్మశానంలో కానీ పాతి పెడితే శత్రువు ఖతమైపోతాడు. ఇక్కడ అముకన అన్నకాడ శత్రువు పేరు రాయాలి, ఉపయోగించి చదవాలి. ఇక్కడ శత్రువు పేరు రాయాలి. ఒకసారి మంత్రాన్ని చదువుతా వినండి. ఓం కేం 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 ఓం టం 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 కం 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 ఓం ఫట్ ఓం శక్తి బీజాక్షరి కేం కం టం మారణ బీజాక్షరి నా శత్రువు పక్కన సొచ్చి బాకు బల్యం దించి రక్తం త్రాగి కాటికి పీనుగా తేవే శక్తి యుక్తి హుం ఓం హుం ఫట్. ఓం కేం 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 ఓం టం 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 కం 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 ఓం ఫట్ ఓం శక్తి బీజాక్షరి కేం కం టం మారణ బీజాక్షరి నా శత్రు పక్కన సొచ్చి బాకు బల్యం దించి రక్తం త్రాగి కాటికి పీనిగా తేవే శక్తి యుక్తి ఓం హుం ఫట్. అద్భుతమైన మంత్రము. దీనికి మారణం ఒక శక్తిని పుట్టించేటటువంటి బీజాక్షరాలు ఉంటాయి. ఇలా మహా గందరగోళమైనటువంటి మంత్రం యంత్రం ఇది. దీన్ని నేర్చుకొని మీకు ఎవడైతే మోసం చేసి అన్యాయం చేసిర్రో, ఎవరైతే మీ మీద ఇబ్బంది పెడుతారో భూముల కాడ జాగాల కాడ, మరి వాళ్ళకు సంబంధించి మాత్రం ఇది ఉపయోగిస్తే ఖతం అయిపోతారు. ఓం నమో కాలభైరవ శక్తి భైరవ నమస్తే నమస్తే నమస్తే.